Hi, welcome to S R Media. Anakapalli N T R market yard లో చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభ వేదికపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐదు నెలల్లో అరవై లక్షల మొక్కలు నాటామని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ వ్యాఖ్యలపై సభ వేదికపై శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఘాటుగా స్పందించారు. మీరు నాటిన మొక్కలకు సంబంధించి రికార్డు ఉందా అంటూ కలెక్టర్ ను స్పీకర్ ప్రశ్నించారు. సోషల్ ఆడిట్ చేయిస్తే ఫారెస్ట్ అధికారుల పనితనం తెలుస్తుందంటూ చురకలంటించారు. తప్పుడు నివేదికలు వద్దంటూ అధికారుల తీరుపై మండిపడ్డారు. అరవై లక్షల మొక్కలు ఎక్కడ నాటారో చూపించాలని కలెక్టర్ ని ప్రశ్నించారు. కాగితాలపై లెక్కలకు వాస్తవ పరిస్థితులకి చాలా వ్యత్యాసం ఉందని వ్యాఖ్యానించారు. మీరు చెప్పినట్లుగా అరవై లక్షల మొక్కలు లెక్కలు సరిపోతే తను స్పీకర్ పదవికి రాజీనామా చేస్తానని అయ్యన్న అధికారులకు సవాల్ విసిరారు.
నెక్స్ట్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఎట్లన్నప్పుడు యువరాజు గారు పెట్టించారు సార్ మార్కెట్ ఎట్లా ఇది తర్వాత.
Next
అదే ఎక్కడైతే ఎట్లా మొక్క ఎక్కడ వేసినా
water water water
sir sir ఏం వద్దండి బాబు.
రాలేదా?
సైడ్కి
మేడం వాటర్
సైడ్కి వేసేయండి సార్ మీరు.
వాటర్ కూడా
ఇదే.
చేయటం జరిగింది. ఈ శారదావనం అనకాపల్లి ప్రాంత వాసులకు ఒక విహార ప్రదేశంగా ఉంటూ ఉంది.
ఇప్పుడు ఎక్కడ ఉందో సిస్టమ్ ఏమైంది? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీలు ఇందా చెప్తారు మేడం గారు స్పీచ్లో, ఈ ఐదు ఈ ఐదు నెలలు అరవై లక్షల మొక్కలు పెంచామన్నారు మేడం. ఇందాక మీ స్పీచ్లో విన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా సోమి అరవై లక్షల మొక్కలు చూపించగలరా నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని పనితనం. అదేది రికార్డు ఇచ్చేస్తున్నాం, చూస్తున్నాం, ఓకే ఓకే అని చప్పట్లు కొడుతున్నాం. ఎక్కడుంది అరవై లక్షల మొక్కలు? ఎక్కడ పెంచారు? ఐదు ఐదు నెలలు ఎక్కడ పెంచారు మీరు? మీకున్న నర్సరీలు ఎన్ని, ఆ నర్సరీలో ఉన్న మొక్కలెన్ని? అలా అడుగుతుంది. అలాంటి తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు అరవై లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను.
సో మనకి ఎందుకు ఫోటోల కోసం పేపర్ వాళ్ళ కోసం మనం మాట్లాడొద్దు, వాస్తవం మాట్లాడుకుందాం. అంటే నేను కోరేది ఏంటంటే N C C red cross green cross మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి. మీ కలెక్టర్ గారు మీ కలెక్టర్ ఆఫీసులో కూర్చొని మాకు మెసేజ్ ఇస్తే కొన్ని లక్షల మంది మొక్క మొక్కలు నాటుతారు. రెండోది ఏంటంటే నర్సరీలు. నర్సరీలో ఎక్కడున్నాయి, ఎవరు పెంచుతున్నారు, ఆ నర్సరీలో ఎన్ని మొక్కలు పెంచుతున్నారు, ఎన్ని బ్రతికాయి, ఎన్ని చచ్చిపోయాయి అని చూసుకుంటే ఎక్కడుంది మీకు కౌంటింగ్, ఎక్కడుంది? లేదు. అంటే నా అమ్మ నా సలహా ఏంటంటే నేను చేశాను లాస్ట్ ఫారెస్ట్ మినిస్టర్ కూడా చూశాను, మనకు డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా డ్వాక్రా గ్రూపులు ఇక్కడ ఉన్నా లేదు? మీ అమ్మ మీ ఆఫీసులో ఎవరు డ్వాక్రా గ్రూప్ తెలిసిన ఉన్నారా?